అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఎంతో మందికి ఈ ప్రాజెక్టు మీద అంతకుముందు ఏదో అద్భుతమైన కట్టడాలు, టూరిస్ట్ పాయింట్గా ఏదో పేరున్న ప్రాజెక్టులు జరిగిన అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ సంఘటనతో యావత్ ప్రజలు ఉలిక్కిపడడంతో పాటు దాని మీద ఎన్నో అనుమానాలు వచ్చినాయి. ఈ సమయంలో ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికే రెండు మూడు సార్లు రివ్యూ చేసుకొని మళ్ళా ఈరోజు రివ్యూ పెట్టడం, దీని మీద ఏంది విషయం అని ప్రాజెక్టుగా తెలుసుకోవడం చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు ప్రభాకర్ గారికి, వివేక్ భాయ్ గారికి, జీవనన్న గారికి, ఈఎన్సీ గారు, ఒకటే ఈఎన్సీ గారు నాకు ఒకటే రెండు మూడు క్లారిఫికేషన్ ఎక్కువ నేను స్పీచ్ చేయదలుచుకోలేదు. మాకు మొత్తం ప్రాజెక్ట్ గురించి పూర్తిగా ఐడియా ఉన్నది. ఎందుకంటే two thousand four Kaleshwaram Pranahita Chevella మొదలుపెట్టినప్పుడు కూడా నేను ఇరిగేషన్లో మీ అన్ని సబ్జెక్టులో కూడా అప్పుడు నేను గౌరవ అప్పటి ముఖ్యమంత్రి ఎవరు నన్ను ఇన్వాల్వ్ చేసి ఆ ప్రాజెక్టులో విజిట్ పంపించును. అసలు తుమ్మిడిహట్టి దగ్గర మీరు కట్టడానికి అప్పుడున్న గవర్నమెంట్లో సబ్మెర్జ్ అయ్యేది మూడు వేల ఎకరాల చిల్లరనే. అప్పుడు కన్విన్స్ చేసేదానికి అవకాశాలు ఉండే. ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రిగా ఉండే, అంతకుముందు ఆయన ఎగనే చేసినప్పుడు ఆపోజిషన్ లీడర్ ఉండే. గవర్నర్గా విద్యాసాగరరావు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దగ్గర బంధువు. ఒప్పించి కోటి రూపాయలకు ఎకరానికి ఇచ్చిన తుమ్మిడిహట్టి దగ్గర వన్ ఫిఫ్టీ టూ కట్టితే గ్రావిటీతోని entire project up to Chevella Vikarabad వరకు ఇప్పటి వరకు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఒక యాభై ముప్పై ఎనిమిది వేలు అన్నాము, ఇంకో ఇరవై వేల కోట్లు పెట్టుకుంటే మొత్తం కంప్లీట్ అవుతున్నాయి. అంటే ఈ వాంటెడ్లు చేసిందా, అసలు ఇంజనీర్స్ ఏమైనా అడ్వైస్ తీసుకున్నా, లేకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆయననే చీఫ్ ఇంజనీర్గా డిజైన్ చేసిందా, ఇది అసలు ప్రజలకు తెలియాలి. అసలు ఇది ఎవరైనా కిందికి పోయే గ్రావిటీ పోయి కింద పోయే వాటరు కింద మూడు బ్యారేజ్ కట్టి పైకి తీసుకొచ్చి కిందికి వదిలిపెట్టడము అదొక తుగ్లక్ చర్య. అది ఇంకా మీరు రాను రాను ఏంటంటే ఇంకా కిందికి పోయి పోలవరం దగ్గర కట్టి మళ్ళీ మూడు బ్యారేజ్ కట్టేవారు మీరు. ఏంది పని అది? మీ ప్రజెంటేషన్ చూసిన తర్వాత మీరు ఈఎన్సీగా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, సిఈలు ఉన్నారు, హరిరామ, మీరు అప్పుడే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలి మీరు. యాక్చువల్గా నేను I'm asking straight question. ఇది మీ గవర్నమెంట్ అంటే అప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పటి government we are the custodian of the public property, public money. వాళ్ళని కస్టో కాపాడాలి మేము. ఏం పిచ్చి ప్రాజెక్ట్ ఇది, ఏం చేసింది మీరు? ఇవాళ ఇవాళ పియర్ కిందికి వన్ పాయింట్ టూ ఐదు మీటర్లు దిగింది, అది దాన్ని రెక్టిఫై చేస్తుంటున్నారు. అన్నారం కింద బ్యారేజ్ ఉన్నది, ఎప్పుడు ఎన్ని ఎంత ఫ్లో వస్తుందో తెలియదు. ఓ ఫ్లో వచ్చి మొత్తం కొట్టుకుపోయిన తర్వాత ఎవడి భరించాలి ఇవన్నీ?
రెండోది, అవసరం లేకుండా మీరు రిజర్వాయర్ పేరు మీద థర్డ్ టీఎంసీ తీసుకొని ఎవరో కేసీఆర్ బంధువుకు మీరు అది కట్టిపెట్టి నామినేషన్ మీద, అంటే అండర్స్టాండింగ్ టెండర్ మీద, అది అసలు అవసరమే లేదు థర్డ్ టీఎంసీ. ఆ రోజు కూడా నేను అసెంబ్లీలో చెప్పిన, ఇంత వేస్ట్ ఆఫ్ మనీ చేసి ఇలా ఎస్ఎల్బిసి టన్నల్ లాంటి ప్రాజెక్టులు, గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టులు, పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, నెట్టెమ్మ, భీమా, ఇవన్నీ కూడా మేము మొదలుపెట్టినాయి థర్టీ పర్సెంట్ ఉన్నాయి. అలాగే పదివేల కోట్లు పెడితే అన్ని కంప్లీట్ అయ్యి ప్రాణాహిత కంప్లీట్ అయితే చేవెళ్ళ వరకు నీళ్లు పోతాయి. ఇవాళ తెలంగాణ ఎక్కడ ఉంటుంది మనం? అందుకనే ఇప్పటికి రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ ప్రజెంటేషన్స్ ఇవన్నీ కూడా మాకు తెలిసినే. టోటల్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు సీఎం ఉన్నా సరే తప్పు తప్పని చెప్పాలి మీరు. దీంట్లో ఇవన్నీ నా గౌరవ మంత్రి గారిని ఒకటే కోరుతున్నది, దీని మీద సరి అయిన ఎంక్వైరీ చేసుకొని అసలు మీరు తీసుకొచ్చిన పంపులు ఇరవై ఒకటి పంపింగ్ స్టేషన్స్ ఏ కంపెనీకి వెళ్ళి తీసుకొచ్చిండ్రు, టోటల్ అసెంబ్ల్డ్ మోటార్స్ దాని వాల్యూ ఎంత, బిహెచ్ఎల్ మోటార్ మా ఉదయ సముద్రం ప్రాజెక్టులో ఏఎంఆర్పీలో నేను ఫస్ట్ నైన్టీ నైన్లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫిట్ చేపిస్తే ఇప్పటికి రిపేర్ రాలే. అంతకుముందే టూ ఇయర్స్ ముందు ఉండేది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఒక్కసారి బ్రేక్ డౌన్ కాలే మోటార్స్. మీకు కూడా తెలుసు మురళి ఈఎన్సీ గారు, ఎప్పుడైనా ఫెయిల్ అయిన మోటార్స్? ఈ చెత్త మోటార్లు అసెంబ్లీ మోటార్ తీసుకొచ్చి వెయ్యి కోట్ల రూపాయల మోటార్ నాలుగు వేల కోట్లు ఛార్జ్ చేసిండు. డిఫరెంట్ కంపెనీస్, స్మాల్ కంపెనీస్కి వెళ్ళి తీసుకొచ్చి అసెంబ్లీ తీసుకొచ్చి ఫిట్ చేసిండు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే మాకు ఇవాళ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్ నుండి సెటరేట్ చేద్దామన్నా సెటరేట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు మీరు. అందుకని ఆనరబుల్ మినిస్టర్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని ఎలా చేస్తారో ఏం చేస్తారో దీని ఒక ఎక్స్పర్ట్ కమిటీతో పాటు ఈ మోటార్స్ కానీ దీని మీద కానీ సీరియస్ తీసుకొని ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడం కాదు, మధ్యలో గౌరవెల్లి ప్రాజెక్ట్ దాన్ని ఆపేసాను. అంటే అప్పటి ప్రాజెక్టు పూర్తి చేస్తే, ప్రాణహిత పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది, గౌరవెల్లి పూర్తి చేస్తే అప్పటి ప్రాజెక్ట్, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. మీరు ఇంజనీర్స్గా మీరు అడ్వైజ్ చేయాలి. మీరు మీ మాట వినప్పుడు మీరు వెళ్ళిపోవాలి మీరు అక్కడి నుంచి. ఇవాళ మీరు బస్వాపూర్ అన్నారు, కొండపోచమ్మ నిండింది, గండి మల్లన్న సాగర్ నిండింది, పది గండిపేటలంతా కెపాసిటీతో యాభై నాలుగు వేల ఎకరాలు చేసిండ్రు. దాని కింద ఆలేరు, బస్వాపూర్, భువనగిరిలో మాకంత డ్రైనేజ్ వాటర్ వస్తుంది. ఫీడర్ ఛానల్ దోతు మీరు ఆ ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్ళు వస్తుంది. మొత్తం తొంభై మూడు తొంభై ఏడు వేల ఎకరాలు చూపించారు మీరు. మళ్ళీ థర్డ్ టీఎంసీకి టెండర్ పిలిచిన వానికి కూర్చోబెట్టి పని చేపిస్తున్నారు. మన నిజాం సాగర్ లిఫ్ట్ అంటున్నారు. గ్రావిటీతో కిందికి పోయే నీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మీరు? So I want to know point. Honourable minister కూడా చెప్తుంది, నిజంగా ఈజీ మినిస్టర్ గారు, కొండపోచ ఎప్పుడు నిండా ఉంటుంది, ఒక జస్ట్ ఫామ్ హౌస్ తప్ప ఎక్కడ పోవు నీళ్ళు. I'm not criticising any government. ఆ గవర్నమెంట్ అయిపోయింది దాని గురించి మాట్లాడుతుంది. మాకు బాధ అనిపిస్తుంది, ఎప్పుడు నిండా ఉంటుంది, కిందికి ఒక ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ పోతుంది, ఒక్క ఎకరా నీళ్ళు వస్తుంది దాని మీద. ఇప్పుడు నిజాం సాగర్ లిఫ్ట్గా మొన్న టెండర్లు పిలిచిండ్రు.
నేను ఇవాళ వచ్చింది కూడా మీ పర్మిషన్ తీసుకొని ఇవి తెలుసుకోవడానికి. నల్గొండ జిల్లాలో ఎన్నో ఐ- నాలుగైదు లక్షల నీళ్ళు ఇచ్చే, సరే ఇంత ఖర్చు పెట్టినావు, ఏం చేసావు? What is the benefit? ఎకరానికి పది పన్నెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది రేపటి మీద. ఎకరానికి పన్నెండు వేల మీద రైతు నువ్వు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆయనకు ఎంత రిటర్న్ వస్తున్నది? ఏం ఆలోచన లేని పనిచేసాం. దీన్ని సెటరేట్ చేయాలని గౌరవ మంత్రి గారు నా యొక్క రిక్వెస్ట్. దాంతోపాటు బస్వాపూర్ అండ్ ఆలేరుకు సంబంధించిన గంధమల్ల రిజర్వాయర్, ఆ రెండు ప్రాజెక్టుల నిన్న నీళ్లున్నాయి, ఎక్కడ పోతలేవు, అది నింపి పెడుతున్నారు. ఎక్సెస్ అయితే మళ్ళీ సముద్రంలో వదిలిపెడుతున్నారు. దాన్ని కూడా స్టార్ట్ చేసి కింద రిజర్వాయర్ నింపాలని రిక్వెస్ట్.
ఈ Medigadda barrage different features sir. Twenty one ten వరకు అంతకుముందు మేడిగడ్డ బ్యారేజ్ దాదాపు త్రీ ఇయర్స్ ఒక కంటిన్యూస్గా వాడినాం sir. Nineteen two thousand nineteen ట్వంటీలో ఫస్ట్ టైం వాడినాం. Twenty twenty one, twenty one twenty two, twenty two twenty three, twenty two twenty త్రీలో హైయెస్ట్ ఫ్లడ్ కూడా ఫేస్ అయింది. దాదాపు ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్స్ అది బ్యారేజ్ రిసీవ్ చేసుకున్నది. మన designed flood, maximum design flood వచ్చేసింది ఫస్ట్ సెకండ్ ఇయర్లోనే. ఇరవై ఒకటి తారీఖు నాడు ఫస్ట్ డ్యామేజెస్ అంటే కనపడ్డాయి, కనపడేం కనపడలేదు కానీ సౌండ్ మొత్తం ఫస్ట్ మొదలు ట్వంటీ ఫస్ట్ నాడు లార్జ్ సౌండ్, చాలా పెద్ద బాంబు పలిగినట్టు సౌండ్ రావడం జరిగింది. అక్కడ ఫస్ట్ సెటిల్మెంట్ సింకింగ్ అప్పుడు జరిగిందన్నది మా అంచనా. చేసినప్పుడు ఇరవై ఇరవై పియర్ మధ్యలో ఉన్న పియర్ మెయిన్ సింక్ సెటిల్ అయింది. దానికి అటువైపు ఇటువైపు కూడా కొంచెం కొంచెం సెటిల్ అయినాయి. ఇది బ్లాక్ నెంబర్ సెవెన్లో లెఫ్ట్ సైడ్ అంటే టువర్డ్స్ మహారాష్ట్ర సైడ్ అటువైపు ఉన్న పియర్స్ బ్లాక్ ఇది. ఈ బ్లాక్లో బ్యారేజ్ దాదాపు one point five meters settle అయింది పియర్ నెంబర్ ట్వంటీ. ఇది main central point of settlement. అటు ఇటు ఇంత కాలేదు కానీ కొంచెం కొంచెం అవి కూడా సెటిల్ అయినాయి. స్లాబ్స్, పారావేట్ అన్నీ కూడా దాంతోపాటు కొంచెం సెటిల్ అయినాయి.